మానవత్వం పరిమళించిందా? మన పాత బస్తీల్లో ఏదైనా మార్పు వచ్చిందా? వాళ్ళ చాలా ఆశ్చర్యంగా ముస్లింలకు పవిత్రమైన దినం శుక్రవారం. ఈ శుక్రవారం ఇక్కడ మొన్న పహల్గాంలో జరిగిన కాశ్మీర్ దుశ్చర్య, ఉగ్రవాదుల చర్యల వల్ల మన హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ ఏమైనా ఘర్షణలు జరిగే అవకాశం ఉందా? మతపరమైన ఉద్రిక్తతలకు అయ్యే విధంగా అయినా ఛాన్స్ ఉందా అని చెప్పేసి ప్రభుత్వం కూడా హై అలర్ట్ ప్రకటించింది. ఎందుకంటే ముస్లింల యొక్క వాళ్ళ సంఘీభావం ఎటువైపు పెడుతుంది? ఆ పాకిస్తాన్కి చెందుతుందా? పాకిస్తాన్ వాళ్ళని సమర్థిస్తారా వీళ్ళు అనేటువంటి సందేహాలు ఉన్నాయి ఈ పూట వరకు. అయితే అందుకు భిన్నంగా ముస్లింలు ఆ ప్రవర్తనా శైలి చూస్తే వాళ్ళు చాలా ముచ్చటేసేటట్టుగా ఉందన్నమాట. వాళ్ళల్లో కూడా ఈ పెహల్గాం, అనంతనాగ్ జిల్లా పెహల్గాం బైసరస్లో జరిగినటువంటి ఈ కిరాతక కాండ, అమానుష కాండకి వ్యతిరేకంగానే వాళ్ళ మనసులు కూడా శోభించాయి. అకారణంగా అమాయకులైనటువంటి 26 మంది ఉగ్రవాదులు దాడి చేసి అమానుషంగా చంపేశారు, కాల్చేశారు అనేది వాళ్ళకు కూడా జీర్ణించలేదు. అవ్వడానికి ముస్లిమ్స్ అయినప్పటికీ వాళ్ళల్లో మానవత్వమే పెరిగింది కాబట్టి ఉగ్రవాదాన్ని వాళ్ళు సమర్థించలేదు. గొప్ప విషయం అది. వాళ్ళు pakistan ముర్దాబాద్ అని చెప్పి వాళ్ళంతా సంఘటితంగా వెళ్ళి చర్యని మేము ఖండిస్తున్నాం అని చెప్పి pakistan ముర్దాబాద్ అంటే ప్రతిసారి pakistan జిందాబాద్ అనాలన్నమాట. వాళ్ళ దృష్టి, వాళ్ళ కోణం అలా ఉంటుంది. హైదరాబాద్లో కూడా చాలా ఏళ్ళు అటువంటి హిందూ మతం అలాగే ముస్లిం మధ్య ఎన్నో మతపరమైనటువంటి ఘర్షణలు జరిగాయి. చాలామంది మానవ ప్రాణాలు కూడా కోల్పోయారు. వాళ్ళల్లో ఈరోజు మరి ఆ పరివర్తన వచ్చిందా, ఏం జరిగింది తెలియగానే పాకిస్తాన్ని సపోర్ట్ చేయకుండా ముర్దాబాద్ అని చెప్పి వాళ్ళని ఎండగడుతూ వాళ్ళంతా కలిసి శాంతియుతంగా చేశారట. అలాగే వాళ్ళకి పాత బస్తీల్లో ఏకైక నాయకుడు, వాళ్ళందరూ దేవుడిగా కొలిచే ఓవైసీ గారు కూడా ఈరోజు వాళ్ళందరికీ ఈ పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద చర్యలకు మనమేం మద్దతు ఇవ్వం, మనం మనుషులమే, మనకే తెలుసు ఇదంతా అని చెప్పేసి ఆయన ఒక ఫత్వా అంటారు కదా, అలాంటి ఒక ఆర్డర్ అనమాట. ఫత్వా అంటే వేరే అర్థం ఉండొచ్చు, ఫత్వా లాంటిది. మీరంతా కూడా ఇవాళ నల్ల శుక్రవారం వాళ్ళకి పవిత్ర దినం, ప్రతి శుక్రవారం నమాజులు చేస్తూ ఉంటారు అన్నమాట. అలాంటి ఈ శుక్రవారం నాడు నల్ల రిబ్బన్లు పెట్టుకుని ఆ ఉగ్రవాద చర్యను, pakistan పిరికిబందిగా చేసిన ఆ ఉగ్రవాద చర్యను ఖండిస్తూ మీరిద్దరు అందరూ శాంతియుతంగా వాళ్ళకి మద్దతు పలుకుతూ సంఘీభావంగా చేయండి అని చెప్పి ఒకటి చెప్పారు. అలాగే వాళ్ళందరి కోసం నమాజ్ చేయమని కూడా చెప్పారు ఆయన. అది నిజంగా ఎంత గొప్ప విషయం. ఆయనలో మార్పా లేతే ఈ దుశ్చర్య ఆయన కూడా హృదయాన్ని కదిలించిందా తెలియదన్నమాట. అదే రకంగా pakistan ముర్దాబాద్ ముర్దాబాద్ అని వాళ్ళు అరుస్తూ ఈరోజు ఎటువంటి అల్లర్లు జరగకుండా ఎటువంటి అల్లర్లు జరగకుండా ఈ చర్యను మేము ఖండిస్తున్నట్టుగా ఆ పెద్దలు కూడా, ముస్లిం పెద్దలు కూడా అక్కడ తెలియజేయడం కూడా ఒక గొప్ప విశేషం. ఇదిలా ఉండగా దీనికి అప్డేట్గా ఇంకో విషయం చెప్పుకోవాలి. పాకిస్తాన్లో ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రి ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు ఏంటి అగ్రదేశాలపై చేయడం ఇవాళ విశేషం. ఒక మాటను ఒప్పుకోవడం కూడా గొప్ప విశేషం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ అనే పెద్ద ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు అంటే, మేమే ఉగ్రవాదులను పెంచి పోషించాం, అంటే మాకేం తెలియదు, ఉగ్రవాదం అంటే తెలియదు, ఉగ్రవాదం అంటే తెలియదు, మాకు సంబంధం లేదు మా ప్రభుత్వంతో అని చెప్పుకుంటూ వస్తున్నటువంటి పాకిస్తాన్ ఈరోజు ఆయన సంచలన వ్యాఖ్యలు చేశాడంతో ఉగ్రవాదులను వాళ్లే తయారు చేసిన విషయాన్ని వాళ్ళ నోటితో వాళ్ళు ఒప్పుకున్నారు. అదే కాకుండా అమెరికా అలాగే బ్రిటన్ల కోసం గత 30 ఏళ్ళుగా మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించాము, ఈరోజు వాళ్ళు మాకే తిరిగి మాకేం తెలియనట్టుగా ప్రవర్తించారు, మా ఉగ్రవాదుల్ని మా ఉగ్రవాదాన్ని చాలా వాళ్ళు వాడుకున్నారు. చాలా సందర్భంగా ఆఫ్ఘన్లో జరిగినటువంటి మారణ హోమాల్లో కూడా యుఎస్ అమెరికా మేము మా ఉగ్రవాదుల్ని వాళ్ళు ఉపయోగించుకుంది. అలాగే రష్యాతో జరిగే యుద్ధంలో కూడా పాకిస్తాన్ మేము అమెరికా తరపున నిలబడ్డాం, ఇప్పుడు మాకేమీ తెలియదు, మేము అమాయకులం అని చెప్పి మా మాట ఇలాగ మా మీద మాట తిప్పేశారు. 30 ఏళ్ళుగా మేము ఇప్పుడు ఒప్పుకుంటున్నామని చెప్పి ఆయన సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. ఆ సంచలన వ్యాఖ్యలు అందరూ ముక్కులు వేసుకున్నారు అనమాట. ఒకవేళ నిజమే అయితే అమెరికా బ్రిటన్లు వాళ్ళు చెప్పారు అనుకుందాం వాళ్ళ అవసరానికి, వీళ్ళు ఎలా చేస్తారు, వీళ్ళు ఉగ్రవాదాన్ని ఎలా పెంచిపోస్తారు? మనం ఎవరైనా చెప్తే కాటేసి తాజ్పామును నాగబాబును మనం మంచం మీద పడుకోబెట్టుకోం కదా. ఎవడో చెప్తాడు మంచిదే అవుతుంది, ఒక ఎవడో చెప్పాడు సన్నాసి, వీళ్ళు మరి అంత తెలివి తగ్గ వీళ్ళ స్వార్థం, వీళ్ళకి అమెరికా ఏదో సపోర్ట్ అందిస్తుంది, అలాగే అమెరికా సపోర్ట్తో భారతదేశం పైన ఏదో దాడి చేయొచ్చు, ప్రత్యర్థి దేశం దాయాదులు అని వీళ్ళలో కూడా దురుద్దేశం. ఏదేమైనా ఉగ్రవాదుల్ని మేమే తయారు చేసాం, అది మా కోసం కాదు, అది అమెరికా బ్రిటిష్ లాంటి అగ్రదేశాల కోసం అనే ఒక మాటలు చెప్పి ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఇవాళ గమనించదగ్గ విషయం. అదే కాక ఇది ఈ రోజు జరగట్లేదు, 30 ఏళ్ళ నుంచి ఇదే జరుగుతుంది. అంటే ఇంత ముందు ప్రభుత్వాలంతా ఏం చెప్పుకొచ్చారు, మాకు అలా ఉగ్రవాదుల సంబంధం లేదు, ఆ ఉగ్రవాదులు మేమేం ఆశ్రయం ఇవ్వట్లేదు, మాకు అది ఇది అని చెప్పి బొకాయించిన సరే సరే. కానీ 3 దశాబ్దాలుగా 30 ఏళ్ళుగా మేమే ఉగ్రవాదాన్ని పెంచి ఉగ్రవాదులు తయారు చేసామని చెప్పడం చాలా, అది మనం వినడం మన దురదృష్టం అనమాట. ఏదో కారణం వేయచ్చు, అమెరికా అవ్వచ్చు, బ్రిటన్ అవ్వచ్చు, వాళ్ళకి ఇచ్చినటువంటి ఈ ప్రాజెక్ట్ కావచ్చు, వాళ్ళకి వీళ్ళకి మధ్య లావాదేవీలు, ఉగ్రవాదం వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా ఉగ్రవాదాన్ని పెంచి పోషించినటువంటి జగత్ వినాశనానికి వీళ్ళు ఎందుకు వీళ్ళు పూనుకోవాలి?
మొత్తం ప్రపంచం శాంతియుతంగా వెళ్ళాలి, మనుషులంతా హాయిగా బతకాలి. ఈ గ్లోబల్ వార్లు ఎందుకండి? నిజంగా గ్లోబల్ పీస్ కోరుకోవచ్చు కదా. వాళ్ళ బుద్ధి ఏదైనా కూడా ఈరోజు ఈ సంచలన వ్యాఖ్యలు కూడా అన్ని రకాలుగా ప్రపంచవ్యాప్తంగా దుమారం జరుపుతాయి. ఎలాగైనా pakistan ఏమి నిన్నటి జరిగిన ఉగ్రవాద జరిగి pakistan వాళ్ళు చేశారని తెలిసిన తర్వాత అమెరికా pakistan కి ఏమి లేదు, ఓపెన్గా అది తప్పు అని చెప్పి ఖండించారు. భారతదేశానికి మద్దతుగా సంఘీభావం తెలిపారు. అంతదాకా ఎందుకు, ప్రపంచంలో ఆల్మోస్ట్ 99% దేశాలన్నీ కూడా మన pakistan చేసిన ఉగ్రవాద చర్యల్ని ఖండించింది, అసహించుకుంది, చిచ్చి అనుకుంది. కాబట్టి pakistan ఈ రోజు ఏదో ఈ మాట వచ్చిందని చెప్పి రక్షణ శాఖ మంత్రి ఈ స్టేట్మెంట్ ఇవ్వచ్చు, ఉగ్రవాదులు మేము పెంచి పోషించాం వాళ్ళ కోసమని. లేదంటే ఇంకో మంత్రి వచ్చి రేపు ఇంకోటి ఏదో చెప్పచ్చు. కానీ ఇది మాత్రం హర్షించదగ్గ విషయం కాదు, ఆమోదయోగ్యమైన విషయం అంతకన్నా కాదన్నమాట. ఎన్ని సంచలనాలు వస్తాయో, ఇంకేం జరుగుతుందో. ఇప్పుడు ఇవి కాదు, వీడికి ఎలా బుద్ధి చెప్తారు భారతదేశం తరపున, అలాగే ప్రపంచ దేశాల అగ్రదేశాలు వీడికి ఎలా గడ్డి పెడతారు అనే దానికో చూస్తున్నారు అనమాట. ఆల్రెడీ మన ప్రభుత్వ అధినేతలు మోడీ గారు తదితర బృందం వీళ్ళు తీసుకుంటున్న చర్యలతో ఇప్పటికే ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు, ఇంకా మరింత అవుతారు. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళ సానుకూలంగా ఎవరు మాట్లాడరు, వీళ్ళకి సపోర్ట్ చేస్తూ మద్దతు ఇచ్చే వాళ్ళ దేశం కూడా ఏది ఉండదు. కాబట్టి pakistan ఏం కొట్టుకున్నా 30 ఏళ్ళుగా ఉగ్రవాదం పెంచే వాళ్ళ మీద జాలి ఎలా పడతాం? ఇంకా మనం ఆలోచిస్తే కారణం ఏదైనా అవ్వచ్చు అని చెప్పిన మాట సంచలనం కావచ్చు. కాబట్టి ఈ పహల్గాం ఘటన 26 మందిని పొట్ట పెట్టుకున్న విషయం చాలా బాధాకర విషయమైనా కూడా ప్రపంచ దేశాల్లో ఈ ఉగ్రవాదం పట్ల చాలా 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 మార్పులు తీసుకొస్తుంది. ఈ ఉగ్రవాదాన్ని అణగదొక్కడానికి ప్రపంచ దేశాలన్నింటినీ నిన్నటి చర్య, కాశ్మీర్ లోయలో ఉన్నటువంటి చర్య దోహదపడుతుంది, ఒక్కటవుతుంది. కాబట్టి ఉగ్రవాదం శాశ్వతంగా నశించాలి. మనుషుల్లో ఉన్నటువంటి ఉగ్రవాద భావాలు ఉంటే ఆ భావాలన్నీ కూడా నశించాలి. అలాగా మనుషులు చంపుకోవాలి అనే ఆటవిక చర్యలకి అందరూ పాకిస్తానే కాదు, ఇంకోలే కాదు, ఇంకోలే కాదు, ఏ కారణాలు ఉన్నా మనిషి బతికితేనే కదా ఏది మంచి జరిగినా చెడు వాడు చేస్తూ ఇంకోటి చెప్పడం అది ఉగ్రవాదం ఏంటి? వాళ్ళ శక్తియుతుల అభివృద్ధికి, ప్రపంచ అభివృద్ధికి ఉపయోగిస్తే ఆ ఉగ్రవాదులు కూడా ఏంటి, ఇంక ఇటువంటి ఉగ్రవాదులు కూడా ఎక్కడ రాకూడదు. ఆ పదం మన ప్రపంచవ్యాప్తంగా అది టెర్రరిస్టులు, ఉగ్రవాదులు అనే మాట మొత్తానికి డిక్షనరీ నుంచి కూడా తుడిచివేయాలన్నమాట. జనం నుంచి కాదు, డిక్షనరీ తుడిచివేయాలి. అలా కోరుకుందాం. కాబట్టి ఆ ప్రభుత్వాలకు అన్నింటికీ కూడా ఉగ్రవాద నిరోధక చర్యలు చేసే ప్రతి ప్రభుత్వానికి, ప్రతి ఒక్కరికి అందరూ మద్దతుగా నిలుస్తారు, అందులో డౌట్ లేదు. కాబట్టి ఆ మన రక్షణ శాఖ మంత్రి ఏం చెప్తే సిగ్గుపడాలి చెప్తే ఇలాంటప్పుడు ఈ సంచలన వ్యాఖ్యలు అవసరమా?
మా వాళ్ళు వెధవలు అని చెప్పుకోవడం పెద్ద గొప్ప విషయమా? మేము తయారు చేయని చెప్పడం గొప్ప విషయమా? చాలా దరిద్రంగా ఉంది వాళ్ళ స్టేట్మెంట్ కూడా. కాబట్టి ప్రజలందరికీ, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరికీ ఇప్పుడు ఈ సమస్య అర్థమయ్యింది. ఇప్పుడు ఇరు దేశాల మధ్య ఇది ఘర్షణ అనేది కాదు, ఉగ్రవాదం పట్ల ప్రపంచం అంతా కలిసిమెలిసి చేసిన యుద్ధంగా కూడా దీన్ని అభివర్ణించవచ్చు. నమస్తే.